అందరికీ నమస్కారం అండి. ఏడవ రోజు సమావేశానికి వచ్చేసిన సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ మున్సిపల్ మినిస్టర్ గారు. అయితే చిన్న మనం ఏంటంటే, మున్సిపల్ మినిస్టర్ గారికి టూ క్వశ్చన్స్ వచ్చాయి ఈరోజు. కౌన్సిల్లో వారికి కం- తప్పనిసరిగా వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ రెండు క్వశ్చన్లు కూడా వన్ బై వన్ ముందు టేకప్ చేద్దామండి. కౌన్సిల్కి వెళ్ళాలి వారు విత్ your అందరి పర్మిషన్తో. Question number one one zero three, పురపాలక శాఖ మంత్రులు గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం. అమృత వన్ పాయింట్ జీరోలో ముప్పై మూడు పాయింట్ ఐదు మూడు కోట్లతో వర్క్ టేకప్ చేయడం జరిగింది అధ్యక్ష. నైంటీ పర్సెంట్ వర్క్ పూర్తయింది అధ్యక్ష. ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల పూర్తయ్యే విధంగా వర్క్ చేస్తున్నాం అధ్యక్ష.
ఆంజనేయులు గారు.
గౌరవ మంత్రి గారు ఇది కంప్లీట్ చేస్తామని చెప్పినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ ప్రాజెక్టులో మెయిన్గా